హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరూ స్కిప్ చేయకుండా చూడండి. మనం అందరం పిల్లల్ని ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయంగా పెంచుతాం. మనం పడే కష్టం పిల్లలకి తెలియకూడదు అనుకుంటాం. కానీ మనం పడుతున్న కష్టం కొంతైనా సరే పిల్లలకి తెలిసేలా పెంచాలి. వాళ్ళు అడిగిందల్లా కొనివ్వద్దని చెప్పట్లేదు. కొనిస్తూ కూడా అది మనం ఎంత కష్టపడితే వస్తుందో వాళ్ళకి వాళ్ళకి తెలిసేలా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న కథ వినండి, మీకే అర్థమవుతుంది. ఒక పెద్ద ఆయన చనిపోయాడు. పదకొండో రోజు మనం దినం కార్యక్రమాలు చేస్తుంటాం. పెద్ద కర్మ అనొచ్చు, ఇంకేదైనా పేరుతో పిలవచ్చు. అయితే కాకికి పిండం పెట్టి రెండు గంటల నుండి ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్క కాకి కూడా వచ్చి ముట్టడం లేదు. కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగు ముంచుకొస్తుంది. పంతులు గారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తున్నారు బంధువులు ఒకరు. ఒకవేళ కాకి ముట్టకుంటే నీళ్ళల్లో కూడా వెయ్యొచ్చు, జలచరాలకు పెట్టచ్చు అని చెప్పారు పంతులు గారు. లేదు, కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్లు. అప్పటి వరకు ఇక్కడ నుండి వెళ్ళేదే లేదు, వేచి చూడాల్సిందే ఖచ్చితంగా చెప్పింది ఒక పెద్దావిడ. ఆమె చనిపోయిన వ్యక్తి తరపున వచ్చిన ఏకైక బంధువు, అతని పెద్దమ్మ కూతురు. మిగతా బంధువులంతా చనిపోయిన వ్యక్తి కోడలు తరపు బంధువులు. ఇంకెక్కడి కాకులు? కాకులా ఒక్కటి కూడా కనిపిస్తలేదు. అబ్బా, ఈ ముసలాడు బతికి ఉన్న నాళ్ళు సాధించాడు, చచ్చిన తర్వాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు కర్మకాండ చేస్తున్న వ్యక్తికి స్వయంగా పిల్లనిచ్చిన మామ. అవును అన్నట్లుగా తలూపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు. తన మామ అన్న మాటకు, ఆ మామ అల్లుళ్ళ ప్రవర్తనకు పెద్దావిడికి బాగా కోపం వచ్చింది. చనిపోయిన వ్యక్తి అంటే ఆమెకి చాలా గౌరవం. పేదరికంలో పుట్టిన కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు పదవ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా తమెంతమంది చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును హాస్టల్లో ఉంచి బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊర్లు తిరగడం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒక్కడే ఉండేవాడు. కొడుక్కి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి ఇచ్చాడు. మూడు సంవత్సరాల కిందట మంచం పట్టాడు. చేసేది లేక తండ్రిని తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకున్నాడు కొడుకు. కొడుకు తన భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి టూర్ వెళ్దామనుకున్నారు. తండ్రిని ఎక్కడ ఉంచాలనే ప్రసక్తి వచ్చింది. తిరిగి వచ్చే పది రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడల్లుడు. లేదు, అలా మంచం మీద ఉన్న వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్చుకోరు. అదీగాక ఇతరుల దృష్టిలో కూడా బాగుండదు అంది భార్య. చివరకు అనేక చర్చల తర్వాత ముందర ప్రత్యేకంగా ఉన్న ఒక రూమ్కు తండ్రిని షిఫ్ట్ చేసి ఇల్లుకు తాళం వేసుకుని పది రోజుల వరకు తండ్రిని చూడడం కోసం ఒక వ్యక్తిని కిరాయి మాట్లాడి టూర్కి బయలుదేరారు.
ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కాని అదే రోజు రాత్రి తెల్లారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు. టూర్కి వెళ్ళిన అందరూ అర్ధాంతరంగా తిరిగి రావాల్సి వచ్చింది. అంత్యక్రియల కోసం స్వగ్రామం వచ్చారు. అంత్యక్రియలకు ఊరు ఊరంతా హాజరయ్యారు. తర్వాత జరిగే కర్మకాండలో దగ్గర బంధువులు మాత్రమే పాల్గొన్నారు. బతికి ఉన్నన్నాళ్ళు ఏం కష్టపడ్డాడ్రా మీ నాన్న? అడిగింది పెద్దావిడ. నీకేం తెలుసు అత్తమ్మ, మూడు సంవత్సరాల నుండి ఎంత నరకం చూస్తున్నామో. ఈ ఆరు నెలల నుండి మరీను అన్నీ మంచం మీదే. వాటి కోసం పెద్ద జీతానికి మనిషిని మాట్లాడవలసి వచ్చింది. వాడు రాత్రికి ఉండడు కదా, రాత్రంతా మేమే సేవ చేయాల్సి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. అదొక్కటేనా, చాలా రాత్రి వరకు కూడా కాళ్ళు నొక్కించుకునేవాడు. తొందరగా వదిలిపెట్టేవాడు కాదు చెప్పాడు అతని మామ అల్లుడు తరపున. ఓహో అంతేనా, నీకు చిన్నప్పుడు రెండు సంవత్సరాల పాటు రోగం ఎక్కువై మంచం మీద పడితే కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. మీ అమ్మ చనిపోయిన తర్వాత బెంగతో మానసికంగా కుంగిన నీకు ఫిట్స్ వస్తుంటే సంవత్సరం పాటు నిన్ను కనిపెట్టుకుని సేవ చేస్తూనే ఉన్నాడు. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎంతమంది చెప్పినా వచ్చిన భార్య కొడుకుని ఎలా చూసుకుంటుందనే భయంతో మళ్ళీ పెళ్లి చేసుకోనన్నాడు. అది కదా నిన్ను సాధించడం అంటే. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చే భార్య ఎలాంటిదొస్తుందో, తన కొడుకు దిక్కులేని వాడవుతాడు అని తన కష్ట సుఖాన్ని వదులుకున్నాడు. అది కదరా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నేను దరిద్రంలో పుట్టి పెరిగాను. నా కొడుకు అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా దారపోసి జాగాలు, భూములు, నగ నట్ర అన్నీ జమ చేసి ఇచ్చాడు కదరా నీకు. ఇది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నువ్వెప్పుడు బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నువ్వెక్కడ ఇబ్బంది పడతావోనని ఫోన్ చేయడానికి కూడా వెనకాడేవాడు మీ నాన్న. నీతో మాట్లాడదామనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసుకునేవాడు. మీ నాన్న మీద ప్రేముంటే ఇంటికి వెళ్ళాక ఆ డైరీ చదువు. పగలనగా రాత్రనక కష్టపడి నీ కోసం ముప్పై ఏళ్ళు సేవ చేసినోడికి మూడేళ్లు సేవ చేయడం సాధించడం కిందకి వస్తుందా చెప్పు. అయినా నీకెలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ. ఎప్పుడు హాస్టల్లోనే ఉండేవాడివి కదా. తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది. చూసినా తెలుసుకునే కాలం కూడా కాదిది. పెద్ద సంబంధం సుఖపడతావని పెళ్లి చేశాడు. ఎవరో మహాకవి అన్నట్లు సముద్రం వద్దకు ముత్యాలేరుకుందామని ఆశతో వెళ్ళారు. చివరకు ఆ సముద్రమే మింగేసిందంట. అలా అయింది మీ నాన్న పరిస్థితి. ఏమ ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వైనా చెప్పొద్దు నీ కొడుక్కి. ఎప్పుడు కష్టపెట్టని వాడు ఇంతసేపు కాళ్ళు ఎందుకు ఒత్తించుకున్నావు? ఆ వయసులో భార్య, ప్రియురాలు ఎవరి స్పర్శ సుఖమనిపించదు. ఏ వయసులోనైనా సుఖాన్నిచ్చేది తన సంతానం స్పర్శ మాత్రమే. అది కూడా తెలియక పెద్ద చెప్పొచ్చావు. తన చివరి వయసులోనైనా కొడుకుతో ప్రేమ సుఖం పొందడానికేనయ్యా వాడు కాలు నొక్కించుకున్నది. నీకు వయసైపోతుంది, అప్పుడు అర్థమవుతుందయ్యా ఇదంతా అని అన్నది పిల్లనిచ్చిన మామతో. తల్లి లేదు, తండ్రి లేడు, ప్రేమ లేదు, బంధం లేదు, కాలమా అలా అయిపోయావే అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది పెద్దావిడ.
అప్పుడు వచ్చింది కొడుక్కి నిజమైన బాధ. తండ్రి గుర్తుకు వచ్చి, తండ్రి ప్రేమ గుర్తొచ్చి, తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి, తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో అతన్ని చూసి కోడలు, వియ్యంకుడు, బంధువులు ఇలా అందరూ ఏడవసాగారు. కొందరికి తమ తమ తండ్రి గుర్తుకు రాగా, మరి కొందరికి తమ తల్లి తండ్రులమై పిల్లల కోసం పడిన కష్టం గుర్తుకు రాగా, ఇంకా కొందరికి ఆ పెద్దావిడ కాలమా ఎలా అయిపోయావే అంటూ ఏడుస్తున్న విధానాన్ని చూస్తూ తమ కాలం ఎలా ఉంటుందో అన్న వేదనతో పుత్రధర్మాన్ని రక్షించమంటూ అప్పుడొచ్చాయి ఒక్కసారిగా కాకులు. కావు కావుమంటూ అంతవరకు ఎక్కడా లేని కాకులు ఆ పిండాన్ని తినడానికి వచ్చాయి. మన పిల్లలకి మనం ఆస్తిని, డబ్బుని, నగల్ని ఇస్తే సరిపోదు. మనం ఎంత కష్టపడితే వాళ్ళని చదివించగలుగుతున్నాం, మనం ఎంత కష్టపడితే వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించగలుగుతున్నాం వాళ్ళకి తెలియాలి. ప్రస్తుత కాలంలో పిల్లలు ఎక్కువగా ఉండేది హాస్టల్లోనే. వాళ్ళు సెలవులకి ఇంటికి వచ్చినప్పుడైనా వాళ్ళు ఉండే పది రోజుల్లో ఒక్క రోజైనా సరే మనం ఎంత కష్టపడుతున్నాం, ఎంత కష్టపడితే ఈ కుటుంబాన్ని పోషించగలుగుతున్నాం, వాళ్ళకి కావాల్సినవి అన్ని కొనివ్వగలుగుతున్నాం అని వాళ్ళకి అర్థమయ్యేలాగా చూపించగలిగితే సరైన మార్గంలో, సన్మార్గంలో వాళ్ళే నడుస్తారు. తల్లి తల్లిదండ్రుల మీద గౌరవం లేని పుత్రుడు లేదా కూతురు ఇంత చదివితే మాత్రం ఏం ఉపయోగం? ముందుగా తల్లిదండ్రులను గౌరవించడం నేర్పించాలి పిల్లలకి. ఈ స్టోరీకి ఏ టైటిల్ పెడితే బాగుంటుందో కమెంట్ చేయండి.